వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఔదుంబరః కల్పవృక్షః కామధేనుశ్చ సంగమః చింతామణిగురోః పాదౌ దుర్లభౌ భువనత్రయే. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మనము శ్రీ గురు చరిత్ర నేటి పారాయణ రీత్యా ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. అయితే నిన్నటి పారాయణ ప్రకారం మనం ఆ యొక్క చనిపోయిన వాణ్ణి మరలా పునర్జీవితుణ్ణి చేసినటువంటి అద్భుతమైన అంశం చెప్పుకున్నాం. అయితే ఒకానొకరు అది ఎలా సంభవము అని శ్రీగురుల వారిని ప్రశ్నించినప్పుడు వచ్చే జన్మలోని ఆయుష్ను కొంత భాగం ఈ జన్మకి వర్తింపచేసి బ్రతికించాము అని చెప్పి అతనికి దివ్య దృష్టి కూడా ప్రసాదించి ఆ యొక్క బ్రహ్మగారి దగ్గర నుంచి విధివ్రాత అనేది ఎలా బ్రహ్మ అనుమతితో మార్చారు అనే అంశం కూడా దర్శింపచేశారు. అంతవరకు మనం చెప్పుకున్నాం. అంటే అసాధ్యాలనన్నీ కూడా సుసాధ్యం చేయగలిగిన వాడు ఆ యొక్క సద్గురువు మాత్రమే అది. అందుకనే ఇప్పుడు ఈ గురుచరిత్ర పారాయణ ముఖ్యంగా ఎందుకు మొదలెట్టుకున్నామని చెప్పుకున్నాం మనం. ఈ మాట ఇక్కడ చెప్పలేదేమో, గ్రూప్లో చెప్పుకున్నాం. ఏమని అంటే అనేక అనేక మంది జాతకాల రీత్యా అట్లా భయపడిపోతూ ఈ ఏడాది ఏదేదో చెప్పేస్తున్నారమ్మా, భయం వేస్తోంది అని చెప్పి అన్నటువంటి సందర్భంలో ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఎట్లాగూ అంటే జనవరి ఒకటవ తారీఖు నుంచే మనం కొత్త సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం ఆరంభమవుతుంది కాబట్టి ఆ రోజు నుంచి ఆరంభించుకుని అటు నూతన సంవత్సరం ప్రకారం మరియు ఈ యొక్క
మాఘబహుళ పాడ్యమి నాడు.
ఆ యొక్క నృసింహ సరస్వతి స్వామివారు కృష్ణ శ్రీశైలంలో కదళీవనంలో అంతర్హితులవటం అనేటువంటి అంశం రీత్యా ఆనాటికి మనం చక్కగా ఈ పారాయణ ముగించుకున్న వారం అవుతాం కదా అని రెండు రకాలు కూడా ఆలోచించుకుని, అయితే ఎందుకు చెప్పుకొస్తున్నాను అంటే ఎప్పుడు కూడా గ్రహ బలం కూడా గురుని అనుగ్రహ బలానికి లోకువే. అందుకని ఏవేవో గ్రహాల ద్వారా ఏదేదో నష్టాలంటే వేటి ధర్మం వాటికి ఉంటుందమ్మా. ఖచ్చితంగా దాని ధర్మం, జాతక ధర్మం దానికి ఉంటుంది. అయితే ఎప్పుడైతే సద్గురుని ఆశ్రయిస్తామో వారు పెను తుఫానుని కూడా చిన్నపాటి గాలి తుంపరగా పోనిచ్చేసి మనల్ని చక్కగా స్వస్థతగా ఉంచుతారనమాట. అది తేడా అక్కడ. ఏమ్మా, నేడు మనం ముప్పై మూడు ముప్పై నాలుగు అధ్యాయాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు అధ్యాయాలు వివరించేటువంటి అంశాలు ఇవి. శ్రీగురుడు మఠంలోనే ఉంటూ అరణ్యంలో ఒక సాధువు రూపంలో సావిత్రికి దర్శనమిస్తారు. ఇలా ఒకే సమయంలో వేరువేరు రూపాలతో భక్తులను అనేక ప్రదేశాలలో అనుగ్రహించిన లీల శ్రీ సాయిబాబా చరిత్రలో చూడవచ్చు. ఇది దత్తాత్రేయ స్వామి యొక్క ప్రత్యేకత. అందుకే ఆయన కాశీలో స్నాన జపాలు, మహుర మాహురపురంలో నిద్ర, కొల్హాపురంలో భిక్ష ప్రతిదినము చేస్తారని షిరిడి హారతులు స్తుతిస్తాయి. మనకి హారతిలో వస్తుంది చూడండమ్మా. కాశీ స్నాన జప ప్రతి దివసీ కొల్హాపుర భిక్షేసి నిర్మల నది తుంగ జలప్రాసి నిద్రా మాహురదేశీ ఐసాయే సాయి దిగంబర అక్షయ రూపావతార సర్వహి వ్యాపకతు శృతిసారా అనసూయా త్రికుమార ఐసాయే అని అట్లా ఆ ఆరతుల్లో వచ్చినట్లుగా చెప్పినట్లుగా దత్తుని యొక్క ప్రత్యేకతే అది. అందుకనే ఆయన ఒకేసారి వేరు వేరు రూపాలలో భక్తులను అనుగ్రహించు అనుగ్రహిస్తూ ఉంటారు. అదే దత్తతత్వం అని. ఏమ్మా, ఒక వేశ్య ఆమె వద్దనున్న ఒక కోడి, ఒక కోతి కూడా రుద్రాక్ష మహిమ వలన, ఒక రాజకుమార్తె సోమవార వ్రతం వలన శుభము పొందినట్లు శ్రీగురుడు చెబుతాడు. వీరి ధర్మనిష్ట వీరి సాఫల్యతకు మూల కారణం. ధర్మనిష్టకు భగవంతునిపై విశ్వాసమే మూలం. భగవంతునిపై అనన్యమైన ప్రేమ ఉంటే ఆయన శాసనమైన ధర్మం మీద ప్రీతి ఎందుకుండదు? ధర్మం లేకుండా రుద్రాక్ష వ్రతము వేదాధ్యయనము వ్యర్థమని, మిథ్యాచారమని శ్రీగురుని సూచన. అది ధర్మం అనేది లేకుండా ఇంకా వేదాధ్యయనం వ్యర్థమని, రుద్రాక్ష వ్రతం కూడా వ్యర్థమని, అదంతా మిథ్యాచారమని శ్రీగురుల వారు సూచించారట. ప్రారబ్ధవశాన బాహ్య దృష్టికి వేశ్య అయిన ధర్మనిరతి గల అంతరంగం భక్తి ఆమెకు ఉత్తమ గతిని ప్రసాదించాయి. సద్గురు సమాగమం చేత విభూతి రుద్రాక్ష కూడా అతీత ఫలమిస్తాయని సద్గురు సమాగమం రాక్షసులకు సైతం పరివర్తన కలిగించి ఉద్భవించ ఉద్భవించగలదనడానికి రాజు పరాశర మహర్షిని, బ్రహ్మరాక్షసుడు వామదేవ మహర్షిని ఆశ్రయించిన కథలు తెలుపుతాయి. సద్గురుని ఆశ్రయించని బాహ్యాచార పాటవం అహంకారానికి అజ్ఞానానికి చిహ్నం. కారణం ధర్మా కారణం ధర్మాన్ని సదాచారాన్ని నిశితంగా సూక్ష్మంగా విప్పి చెప్పగలవారు వాటిలో పరిపూర్ణత నందిన వారే కదా అని. రుద్రాక్ష భస్మము దేహం పైన ధరించడం అంటే వాటి చేత సంకేతించబడిన పరమాత్మతత్వాన్ని హృదయంలో శ్రద్ధగా నిలుపుకోవడం అన్నమాట. అందుకు అవసరమైన సాధనాన్వేష సాధనాన్ని అన్వేషించుకుంటూ ముముక్షువు తప్పక సద్గురువును ఆశ్రయించి కర్తవ్యాన్ని తెలుసుకుని ఆచరిస్తాడు. అటువంటి శ్రద్ధాభక్తులు కలవాడు సద్గురు కృపను పొంది తీరతాడు. అందుకే శ్రీ రామకృష్ణ పరమహంస జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యమనే కళ్యాణాన్ని జరిపించే పురోహితునిగా సద్గురుని వర్ణించారు. అది ఏమని వర్ణించారట రామకృష్ణ పరమహంస? జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యం అనేటువంటి కళ్యాణాన్ని జరిపించేది ఎవరు? పురోహితుడు. అలా జీవాత్మ పరమాత్మల ఐక్యం అనేటువంటి మంగళకరమైన ఆ పనిని జరిపించే ఒక పురోహితుడుగా మధ్యగా ఎవరమ్మా అనుసంధానం సద్గురువే కదా. మనం సుందరకాండ చదువుకోలే అట్లా అట్లా సద్గురుని వర్ణించినారు. అది కథారంభంట. అయితే దీనికి శ్లోకం ఏమిటనేది చెప్పుకుందామా? వేశ్యా సత్యైతు రుద్రాక్ష మాహాత్మ్యయుతముత్కుటం ప్రసాదం ప్రాహయ సత్యై శ్రీదత్త శరణం మమ అని కథారంభం. నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. దత్తుడు సావిత్రి ఆ రోజు అక్కడే నిద్ర చేసి మరుసటి రోజు తెల్లవారుజామునే స్నానం చేసుకుని శ్రీగురుని దర్శించినారు. అప్పుడు సావిత్రి నమస్కరించి ఆయనతో ఇలా అన్నది, స్వామి, నిన్న నేను శోకిస్తున్నప్పుడు ఒక యోగీశ్వరుడు వచ్చి నాకు ధర్మం ఉపదేశించి రుద్రాక్షలు విభూది ప్రసాదించారు. ఆయన ఎవరు? ఆయన చెప్పినట్లు చేయబట్టే మాకింతటి మహద్భాగ్యం కలిగింది. మరలా వారి దర్శనం మాకెక్కడ లభిస్తుంది అన్నది. శ్రీగురుడు చిరునవ్వులు చిందిస్తూ, అమ్మాయి, నీ పతిభక్తిని చూడదలిచి మేమే మారు రూపంలో నీ వద్దకొచ్చామమ్మా. మీకు రుద్రాక్ష మహిమను తెలియజేయడానికే అవి ప్రసాదించాము. వాటి మాహాత్మ్యం వల్లనే నీకిట్టి అభయం లభించింది. మీరు మాకు ఆప్తులు గనుక వారి వాటి మాహాత్మ్యం వివరిస్తాము అన్నారు. ఎటువంటి వారికైనా రుద్రాక్షలు ధరిస్తే పాపాలు ఉండవు, ఎంతో పుణ్యం లభిస్తుంది అని శృతి స్మృతి పురాణాలు చెబుతున్నాయి. వేయి రుద్రాక్షలు ధరించిన వాడు సాక్షాత్తు రుద్రుడే. అన్ని దొరకనప్పుడు బాహువులకు పదహారేసి, శిఖలో ఒకటి, చేతులకు ఇరవై నాలుగేసి, మెడలో ముప్పై రెండు, శిరస్సున నలభై రెండు, చెవులకు పన్నెండేసి, కన్నులకు ఒక్కొక్కటి, వక్షస్థలంలో నూట ఎనిమిది ధరించినవాడు సాక్షాత్తు కుమారస్వామితో సమానుడు. వాటికి పగడాలు స్ఫటికాలు చేర్చి బంగారంతో చుట్టి ధరించిన వారికి రుద్రలోకం ప్రాప్తిస్తుంది. రుద్రాక్షమాలతో జపం చేస్తే అనంత ఫలం వస్తుంది. భస్మము రుద్రాక్ష ధరించని వాని జన్మయే వ్యర్థం. అది ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలం ఉంటుంది. ఏకాదశ రుద్ర మహామంత్రంతో రుద్రాక్షను అభిషేకిస్తే శివలింగాన్ని అర్చించినంత ఫలితం ఉంటుంది. రుద్రాక్షలలో ఏకముఖి జన్మరాహిత్యమే ప్రసాదించగలదు. ఎటువంటి రుద్రాక్షలు ధరించినా నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజుకు తారకుడనే కొడుకు, మంత్రి సుధర్ముడికి సద్గుణుడు అనేటువంటి కొడుకు ఉండేవారు. వారు ఎంతో ప్రేమతో మసలుకుంటూ ఎట్టి ఆభరణాలు లెక్క చేయక రుద్రాక్షలు ధరించి శివారాధన చేసి గాని భోజనం చేసేవారు కాదు. ఒకనాడు పరాశర మహర్షి రాగా భద్రసేనుడాయనను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణమేమో చెప్పమని ప్రార్థించినాడు. ఆ ముని, రాజా, వెనుక నందిగ్రామంలో మహా సౌందర్యవతి శ్రీమంతురాలు అయిన మహానంద అనే వేశ్య ఉండేది. ఆమె గుణవంతురాలు, స్వేచ్ఛాచారిణిగా జీవించక పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకొని దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేది. ఆమె నిత్యము అలంకరించుకుని తన ఇంటనున్న మంటపంలో నృత్యం చేసేది. ఆ మంటపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుతూ ఉండేది. వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరించేది. ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయిన ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు. అతని ఒంటి మీద విభూతి, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యునిలా వెలిగిపోతూ ఉన్న రత్నలింగము ఉన్నాయి. దానిని చూచి ఆ వేశ్య ఆశపడి తన సఖిచేత కబురు పంపింది. అతను ఆ మంటపంలో కూర్చుని మహా సౌందర్యవతి అయిన ఆ వేశ్య తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగం ఇస్తాను అన్నాడు. ఆ వేశ్య అందుకు సంతోషించి మూడు రోజులు పతివ్రతాధర్మం అనుసరించి అతనిని సేవించగలనని తన సఖి చేత చెప్పించింది. ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి, కులస్త్రీకి వలె వేశ్యకు అదెలా సాధ్యం అని విమర్శించాడు. అప్పుడా వేశ్య, నా విషయంలో మీకు ఎట్టి సందేహము అక్కరలేదు. నేను త్రికరణ శుద్ధిగా ఆ మూడు రోజులు పాతివ్రత్యం అవలంబించగలను అని చెప్పి ఆ శివలింగంపై చెయ్యి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేసింది. ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానం, దీనికేమైనా అయితే నేను ఉరిపోసుకుంటాను అన్నాడు. ఆమె దానిని ఎంతో శ్రద్ధతో పూజించింది. ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతఃపురంలోనికి వెళ్ళాక అదేమి చిత్రమో గాని నాట్యమంటపం క్షణంలో భస్మమైపోయింది. ఆ కోతి కోడి కూడా బుగ్గైపోయాయి. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటలు ఆర్పుతున్నారు. తెల్లవారాక అది తెలిసి ఆ వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగమే పోయింది, నేనింక బ్రతకను అని ఏడుస్తూ అక్కడున్న బూడిదంతా గాలించిన ఆ లింగం దొరకలేదు. అతను ఒక చితి వెలిగించి ఆ మంటలలో దూకాడు. అతని వెంటనే ఆ వేశ్య నాథా అని కేకలు పెడుతూ వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమైంది. ఆమె బంధువులు ఆమెను వారించి, వేశ్యవైన నీకు ఇదేం వేరి అని ఎన్నో నీతులు చెప్పి వారించారు. కానీ ఆమె వారి మాటలేమీ పట్టించుకొనక సూర్య చంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యం అవలంబించిన నాకు ఇదే ధర్మం. నేనిప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు ఇరవై ఒక్క తరాల వారు నరకంలో పడతారు. నా ధర్మం నేను పాటిస్తే వారందరూ తరిస్తారు. మరణమన్నది ఎప్పటికైనా తప్పదు గదా. ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మం ఆచరించి తరించడం ఎంతో శ్రేష్టం అని చెప్పి అగ్నిలోకి దూకబోయింది. వెంటనే శివుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించదలచి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నీకిచ్చినది నా ఆత్మలింగమే. ఈ మంటపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు. ఆమె ఆశ్చర్యపడి భక్తితో నమస్కరించి, స్వామి, నాకీ ముల్లోకాలలో ఏటి భోగము అక్కర్లేదు. నాకీ సంసార బంధం తొలగించి శాశ్వతమైన శివ సాయుధ్యం ప్రసాదించు అని ప్రార్థించింది. శివుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుపోయాడు. ఆనాడు నాట్యమంటపంలో అగ్నిలో పడి మరణించిన ఆ కోడి, కోతి ఈ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మము రుద్రాక్షలు ఇంత ప్రీతితో ధరిస్తున్నారు. వీరి పుణ్యం చెప్పనలవిగానిది. కనుక ఓ సాధ్వి, రుద్రాక్ష ఇంత మహిమగలది అని శ్రీగురుడు చెప్పారు. శ్రీదత్తాయ నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. తదుపరి ముప్పై నాలుగవ అధ్యాయ ప్రారంభం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్లోకం ఏమిటి అంటే, శతరుద్రీయ మాహాత్మ్యం మృతరాట్ సుత జీవనం సత్యై శంస గురుః శ్రీదత్త శరణం మమ. సిద్ధయోగి అటుపై శ్రీగురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించారు. ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి, స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు గదా. ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతోంది అని అడిగాడు. పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది. కనుక అది చెప్పడానికి నా మనస్సు అంగీకరించడం లేదు అన్నాడు. రాజు ఆందోళనతో అదేమిటో తెలుపమని మరీ మరీ కోరగా ఆ మహర్షి, నాయనా, ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున వారు మరణించవలసి ఉన్నది అన్నాడు. అది విని రాజు పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలుపమని కోరారు. ఆ మహర్షి ఇలా చెప్పారు, భయం లేదు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదము యొక్క సారమే రుద్రమంత్రం. అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలము నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాలలో సుఖము, అధర్మం అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరి ఎన్నో పాపాలు ఉన్నాయి. కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వ పాపహరం. పూర్వం రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాంధులు, తామసులు, భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి. భక్తితో రుద్రమంత్రం జపించే వారి దగ్గరకు నీ దూతలు వెళ్ళనే కూడదు. అల్పాయువు గలవారు కూడా దాని వలన దీర్ఘాయువును పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారిని చూచి కూడా నీవు భయపడవలసి ఉన్నది అని చెప్పాడు. కనుక రాజా, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధానమంతా వివరించి చెప్పాడు. ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్ర గానంతో ఏడు రోజులు రాత్రింబవళ్ళు సంతతధారగా శివునికి అభిషేకం చేయించారు. నిత్యము అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయించారు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లాడు. వెంటనే వారు లేచి కూర్చున్నారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించినారు అని చెప్పాడు. రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించినాడు. ఇంతలో నారదుడు అక్కడకు వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పితే పూర్ణాయుర్దాయమున్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు.
అందుకే శ్రీగురునికి రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి. కనుక నామధారక, నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీగురుడిని పూజించు అని సిద్ధుడు చెప్పాడు. శ్రీదత్తాయ నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ గురు చరిత్ర ముప్పై మూడు ముప్పై నాలుగు అధ్యాయాలు సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణం అస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.